లో అందరూ అడుగుకి
వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్.
ఉన్నటువంటి ఆరు మండలాలు, ఈ ఆరు మండలాల్లో ఉండబట్టినటువంటి సమస్యలు ప్రతి ఒక్కటి కూడా మరి ఆయన దృష్టికి మన కొంతమంది నియోజకవర్గాలలో వంద రోజులు కూడా ఉంటారు అందరూ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో. మరి అది కూడా గమనించాలా? రాంబాబు గారి ప్రమేయం ప్రమేయం మనస్ఫూర్తిగా చెప్పండి. మరి మేమందరం చెప్తా ఉంటే ఇంకా గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు నిరంతరం సభ్యుల నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళు మా పార్టీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అనే పదాన్ని ఇప్పటికైనా మర్చి
Welcome to G B N news. Prakasam జిల్లా గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా అన్నా రాంబాబు కావాలి అంటూ మీడియా సమావేశం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ నేతలు అన్నా రాంబాబుకు కాకుండా ఎవరికి టికెట్ కేటాయించినా కూడా వారు ఓడిపోవడం ఖాయం అంటూ నినాదాలు చేశారు. గెలిచే గిద్దలూరు YCP సీటును సొంతం చేసుకోవటం చేసుకోకపోవటం అనే విషయం అన్నా రాంబాబుకు టికెట్ ఇచ్చే విషయంపై ఆధారపడి ఉంటుందని YCP నేతలు అభిప్రాయపడ్డారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అన్నా రాంబాబు మంచితనం తెలియని వారు ఉండరని అన్నారు. Twenty four by seven Giddalur నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి నేత అని కొనియాడారు. ఆయన సేవలు గిద్దలూరు నియోజకవర్గానికి అవసరం అంటూ వెల్లడించారు. ఎనభై వేల పై చిలుకు మెజారిటీ సాధించిన ఎమ్మెల్యే అన్నా రాంబాబు ఈసారి లక్ష మెజారిటీతో YCP అధిష్టానానికి గిద్దలూరు YCP సీటును గిఫ్టుగా ఇవ్వగలరని ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సమావేశంలో హాజరైన వారందరూ జై అన్నా రాంబాబు అని నినాదాలు చేశారు.
మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.